కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
Praise the Lord.
అమ్మ ఒకసారి హాయ్ చెప్పండి.
దేవుని సేవకుడిగా అందరి సమక్షం ఎదుట
పూలు దించేస్తున్నాం. పూలు దించేస్తారంట ఫ్రెండ్స్. పెళ్లి కూతురు ఉంది, ఆ పెళ్లి కూతురు
వినండి, ఈ వివాహ కార్యక్రమం ఇంతటితో ముగించబడుతున్నటువంటి సమయం. ఈ యొక్క సమయంలో బాలకృష్ణ, శ్రావణి వినాలి, వినాలి.
చూడండి ఫ్రెండ్స్, నా మీద అయితే వేశారు చూడండి ఒకసారి.
ఆగండి, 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 కొంచెం ఆగండి. వినండి ఒక్క నిమిషం. ఒకే మాటతో ముగిస్తున్నాం. ప్రార్థనతో ఈ యొక్క వివాహ కార్యక్రమం ముగిస్తాం. తర్వాత మీరు అందరూ కూడా వధువరులు మీ దగ్గరకు వస్తారు, మీరు వారిని దీవించవచ్చు. బాగా వినాలి. దేవుని యొక్క సేవకుడిగా ఈ చివరి మాటలు పలుకుతున్నా, వినండి శ్రద్ధగా. దేవుని యొక్క పరిశుద్ధ వివాహ క్రమ ప్రకారంగా ప్రమాణాలతో.